మతపరమైన ప్రసంగాలు చేస్తుంటాడు కాబట్టి ఆయన హత్య జరిగింది అంటున్నారు.
చనిపోయినారంటే అది వేరే ఉంటుంది. తర్వాత మర్డర్ అంటే తల మొత్తం బాడీ చూస్తున్నాం టూ డేస్ నుంచి ఇదే నడుస్తుంది ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ. అది కాదు హత్య.
బద్ధంగా ఏమైతే దేవుడి దగ్గరికి వెళ్తా
సంబంధించి హత్య.
ఇంకొద్దిగా సంతోషంగా ఉంది అది అది పరిస్థితి.
ఓకే, చాలా మంది అయితే ఇక్కడ
ఇంకొద్దిగా సంతోషంగా ఉంది అది అది పరిస్థితి.
ఓకే, చాలా మంది అయితే ఎట్లా ఉంటుండే?
బాగుంటుండే మాకు.
బాగుంటుండే. ఓకే ఓకే, మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చి?
మేము కూడా అక్కడ నుంచి ఈస్ట్ మార్పల్లి నుంచి. మంచిగా ఉండేది తన వాక్య వాక్యం బాగుంటుండే, కానీ మతాల కోసం అంటూ చెప్పకపోతుండే, దేవుడి వాక్యం మట్టుకే చెప్పేటోడు అంతే.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో చనిపో
చాలా బాధ చాలా బాధాకరమైన విషయం ఇది. ఒక పెద్ద పాస్టర్ మేము కోల్పోయినాం క్రిస్టియన్ సమాజం.
ఓకే, మీరు
అంటే ఒక అవేర్నెస్ ఇచ్చే పాస్టర్స్ అంటే ఇది ఏమంటారు, ఇప్పుడున్న సమాజానికి ఈయన చాలా చాలా బాధాకరమైన విషయం మాట. అంటే కోల్పోవడము క్రిస్టియన్కే ఒక తీరని లోటు మాట, అది ఎవరు ఊహించలేనిది. అది అసలు ఎందుకు జరిగిందో తర్వాత చూస్తా అని అందరూ మాట్లాడుతున్నారు కదా, ఇంకా దాన్ని బట్టి ఇంకా అసలు చెప్పలేము ఆయన.
ఓకే, అంటే నార్మల్గా రోడ్డు ప్రమాదంలో చనిపోయిందని కొంతమంది అంటుంటే కావాలని చంపేసిర్రు, ప్రీ ప్లాన్ మర్డర్ అని కూడా కొంతమంది చెప్తున్నారు.
ప్రీ ప్లాన్ మర్డర్ అండి, ప్రీ ప్లాన్ మర్డర్.
ఎట్లా చూస్తారు?
సార్, ఇది మటుకు ప్రీప్లాన్ మర్డరే. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఈ కేసు అనేది సిబిఐకి ఇస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే మా క్రైస్తవ సంఘాలు ప్రతి ఒక్కరూ దీనిపైన ప్రీప్లాన్ ప్రీప్లాన్ మర్డర్గానే ఉన్నారు చాలామంది.
ఓకే, మీరు చెప్పండి ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ప్రీ ప్లాన్ మర్డరే, యాక్సిడెంట్లు కాదు. యాక్సిడెంట్లో ఎంత పిచ్చోడేం కాదు ఆయన. ఇది ప్రీ ప్లాన్ మర్డరు. ఎందుకంటే ఆయనకి రాజ్యాంగం తెలుసు, బైబిల్ తెలుసు, సకల శాస్త్రాలు తెలుసు, అన్నిటి గురించి విశ్లేషిస్తున్నాడు. కనుక ఏంటంటే ఆయన అంత తెలివి తక్కువడేం కాదు. కనుక ఏంటంటే ప్రీ ప్లాన్గా మర్డర్ చేసిందే కానీ డైరెక్ట్గా హత్య ఇది యాక్సిడెంట్లు కాదు. అది
అంటే యాక్సిడెంటల్గానే చనిపోయారని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చెప్తున్నారు కదా.
పోలీసులు ఏం చేస్తారండి, ఎంత గవర్నమెంట్ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళు ఎటు చెబితే అటు ఆడిస్తారు. పోలీసులు ఏముంది, పట్టుకోవాలంటే నాలుగు గంటలు చాలు పోలీసులకి, పెద్ద విషయం కాదు వాళ్ళకి. కానీ ఏంటంటే గవర్నమెంట్ ఒక రూల్ ప్రకారం ఇదంతా పరిస్థితి ఆధారపడింది అంతే తప్ప ఏం లేదు.
అంటే పాస్టర్ని చంపేసే అవసరం ఎవరికి ఉంటుంది?
పాస్టర్ అంటే ఈయన పాస్టర్ కాదండి, ఒక వక్త, ఒక ప్రీచరు, ఒక జ్ఞానం గల వ్యక్తి.
ఓకే.
ఇతను ఏంటంటే మొత్తం చరిత్రను తిరగరాస్తున్నాడు అంతా. హై హైజెనిక్ పర్సన్ ఇతను. కనుక ఏంటంటే ఇతని వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎవరెవరికి, క్రిస్టియన్ కానటువంటి ఇతర వ్యక్తులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఏంటంటే ఇట్లాంటి జ్ఞానుల్ని భూమి మీద ఉంచకుండా తీసేస్తున్నారు అంతేకాదు.
అంటే మరణం వెనుక ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరున్నారంటే ఇక అది మనం చెప్పేదేం కాదు. ఒకళ్ళ ఇప్పుడు రెండు మూడు వర్షన్స్ ఉండే, ఏ వర్షన్ అనేది రెండు మూడు రోజులు తెలిసిద్ది. అది ఒక రెండు మూడు రోజులు తెలిసిద్ది. మనం ఒక్కళ్ళని కంపల్సరీగా అనకూడదు. మన అడిగి మస్ట్ అండ్ మర్డర్.
You must and murder, అంతే కది. అది
ఎట్లా ఉంటుంటే పాస్టర్ అందరితో కావచ్చు, లేకపోతే ఏదైతే క్రైస్తవులకు సంబంధించి?
జెంటిల్ పర్సన్ అండి ఆయన, gentle person, I educator, gentle person, అందరితో బాగుంటాడు ఆయన. ఒకరితో బాగుండే ఒకరితో బాగుండేదని కాదు, జెంటిల్ పర్సన్ కదా, అందరితో బాగానే ఉంటాడు. అది ఆయన ఒక పరిస్థితిని వివరించి చెప్పేవాడు. మనుధర్మశాస్త్రం కానీ, ఖురాన్ కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, అన్ని శాస్త్రాలు వంటబట్టిన వాడు. ఆ యొక్క విశ్లేషణని అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పేవాడు అంతే ఆయన. అంతేగాని ఆయనకి వేరే విధంగా హిందూస్ అంటే ఒక రకంగా, ఇక ముస్ క్రిస్టియన్స్ అంటే ఒక రకంగా, ముస్లిమ్స్ అంటే ఒక రకంగా చూసే వ్యక్తి కాదు. ఉన్నది రాజ్యాంగం బద్ధంగా ఏమైతే ఉందో దాన్ని విశ్లేషించి చెప్పేటువంటి పర్సన్ అతను, అంతే. అది
అంటే మీరు వాక్యాలు విన్నారా మీరు డైరెక్ట్ ఎప్పుడన్నా?
చెప్పండి.
ఎప్పుడన్నా ఆయన వాక్యాలు ఏమన్నా?
ఏ మాది ఆంధ్రప్రదేశ్ అండి, గుంటూరు మాది.
ఆంధ్రప్రదేశ్ గుంటూరు నుంచి వచ్చారా?
గుంటూరు నుంచి వచ్చే ఇప్పుడు నేను.
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంటంటే మాస్టర్ యాక్సిడెంట్లో చనిపోయింది అని కొంతమంది,
చాలా బాధగా ఉంది, చాలా బా చాలా బాధగా ఉంది, ఒక రకంగా సంతోషంగా ఉంది.
ఎందుకండి?
చచ్చిపోయాడు, దేవుడి దగ్గరికి వెళ్తాడు. ఈ లోకం చూసే కంటే దేవుడి దగ్గరికి వెళ్తాడుగా, అది హాయి జీవితం. అది పరలోక రాజ్యం అంటే అది మంచి జీవితం. అది ఒక రకంగా నష్టంగా ఉంది, ఇంకొద్దిగా సంతోషంగా ఉంది. అది అది పరిస్థితి.
ఓకే, చాలామంది అయితే ఎట్లా ఉంటుండే?
బాగుంటుండే మాకు.
బాగుంటుండే. ఓకే ఓకే, మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూడా అక్కడి నుంచి ఈస్ట్ మాడపల్లి నుంచి. మంచిగా ఉండేది తన వాక్య వాక్యం బాగుంటుండే. కానీ మతాల కోసం అంటూ చెప్పకపోతుండే, దేవుడి వాక్యం మట్టుకే చెప్పేటోడు అంతే.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో చని
చాలా బాధ, చాలా బాధాకరమైన విషయం ఇది. ఒక పెద్ద పాస్టర్ మేము కోల్పోయినాం క్రిస్టియన్ సమాజం.
ఓకే, మీరు
అంటే ఒక అవేర్నెస్ ఇచ్చే పాస్టర్స్ అంటే ఇది ఏమంటారు, ఇప్పుడున్న సమాజానికి ఈయన చాలా చాలా బాధాకరమైన విషయం మాట. అంటే కోల్పోవడము క్రిస్టియన్కే ఒక తీరని లోటు మాట. అది ఎవరు ఊహించలేనిది. అది అసలు ఎందుకు జరిగిందో తర్వాత చూస్తా అని మా అందరూ మాట్లాడుతున్నారు కదా. ఇంకా దాన్ని బట్టి ఇంకా అసలు చెప్పలేము అండి.
ఓకే, అంటే నార్మల్గా రోడ్డు ప్రమాదంలో జరిపోయిందని కొంతమంది అంటుంటే కావాలని చంపేసిర్రు, ప్రీ ప్లాన్ మర్డర్ అని కూడా కొంతమంది చెప్తున్నారు, ఎట్లా చూస్తారు?
ప్రీ ప్లాన్ మర్డర్ అండి, ప్రీ ప్లాన్ మర్డర్
సార్, ఇది మటుకు ప్రీప్లాన్ మర్డరే. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఈ కేసు అనేది సిబిఐకి ఇస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే మా క్రైస్తవ సంఘాలు ప్రతి ఒక్కరూ దీనిపైన ప్రీప్లాన్ ప్రీప్లాన్ మర్డర్గానే ఉన్నారు చాలామంది.
ఓకే, మీరు చెప్పండి ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ప్రీ ప్లాన్ మర్డరే, యాక్సిడెంట్లు కాదు. యాక్సిడెంట్లు ఎంత పిచ్చోడేం కాదు ఆయన. ఇది ప్రీ ప్లాన్ మర్డరు. ఎందుకంటే ఆయనకి రాజ్యాంగం తెలుసు, బైబిల్ తెలుసు, సకల శాస్త్రాలు తెలుసు, అన్నిటి గురించి విశ్లేషిస్తున్నాడు. కనుక ఏంటంటే ఆయన అంత తెలివి తక్కువడేం కాదు. కనుక ఏంటంటే ప్రీ ప్లాన్గా మర్డర్ చేసిందే కానీ డైరెక్ట్గా హత్యంగా ఇది యాక్సిడెంట్లు కాదు. అది
అంటే యాక్సిడెంటల్గానే చనిపోయారని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చెప్తున్నారు.
పోలీసులు ఏం చేస్తారండి, ఎంత గవర్నమెంట్ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళు ఎటు చెబితే అటు ఆడిస్తారు. పోలీసులు ఏముంది, పట్టుకోవాలంటే ఇరవై నాలుగు గంటలు చాలు పోలీసులకి, పెద్ద విషయం కాదు వాళ్ళకి. కానీ ఏంటంటే గవర్నమెంట్ ఒక రూల్ ప్రకారం ఇదంతా పరిస్థితి ఆధారపడింది అంతే తప్ప ఏం లేదు.
అంటే పాస్టర్ని చంపేసే అవసరం ఎవరికి ఉంటుంది?
పాస్టర్ అంటే ఈయన పాస్టర్ కాదండి, ఒక వక్త, ఒక ప్రీచరు, ఒక జ్ఞానం గల వ్యక్తి.
ఇతను ఏంటంటే మొత్తం చరిత్రను తిరగరాస్తున్నాడు అంతా. హై హైజెనిక్ పర్సన్ ఇతను. కనుక ఏంటంటే ఇతని వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎవరెవరికి? క్రిస్టియన్ కానటువంటి ఇతర వ్యక్తులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఏంటంటే ఇట్లాంటి జ్ఞానుల్ని భూమి మీద ఉంచకుండా తీసేస్తున్నారు అంతేకాదు.
అంటే మరణం వెనుక ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరున్నారంటే ఇక అది మనం చెప్పేదేం కాదు. ఒకళ్ళ ఇప్పుడు రెండు మూడు వర్షన్స్ ఉన్నాయి. ఏ వర్షన్ అనేది రెండు మూడు రోజులు తెలిసిద్ది. అది ఒక రెండు మూడు రోజులు తెలిసిద్ది. మనం ఒక్కళ్ళని కంపల్సరీగా అనకూడదు. మన అడిగి you must and murder, you must and murder అంతే కదా. అది
ఎట్లా ఉంటుంటే పాస్టర్ అందరితో కావచ్చు, లేకపోతే ఏదైతే క్రైస్తవులకు సంబంధించి?
ఆయన జెంటిల్ పర్సన్ అండి. ఆయన gentle person, high educator, gentle person. అందరితో బాగుంటాడు ఆయన. ఒకరితో బాగుండే ఒకరితో బాగుండేదని కాదు, జెంటిల్ పర్సన్ కదా, అందరితో బాగానే ఉంటాడు. అది ఆయన ఒక పరిస్థితిని వివరించి చెప్పేవాడు. మనుధర్మశాస్త్రం కానీ, ఖురాన్ కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, అన్ని శాస్త్రాలు వంటబట్టిన వాడు. ఆ యొక్క విశ్లేషణని అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పేవాడు అంతే ఆయన. అంతేగాని ఆయనకి వేరే విధంగా హిందూస్ అంటే ఒక రకంగా, ఇక ముస్లి క్రిస్టియన్స్ అంటే ఒక రకంగా, ముస్లిమ్స్ అంటే ఒక రకంగా చూసే వ్యక్తి కాదు. ఉన్నది రాజ్యాంగం బద్ధంగా ఏమైతే ఉందో దాన్ని విశ్లేషించి చెప్పేటువంటి పర్సన్ అతను అంతే. అది
అంటే మీరు వాక్యాలు విన్నారా మీరు డైరెక్ట్ ఎప్పుడన్నా?
చెప్పండి.
ఎప్పుడన్నా ఆయన వాక్యాలు ఏమన్నా?
ఏ మాది ఆంధ్రప్రదేశ్ అండి, గుంటూరు మాది.
ఆంధ్రప్రదేశ్ గుంటూరు నుంచి వచ్చారా?
గుంటూరు నుంచి వచ్చే ఇప్పుడు నేను.
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంటంటే మాస్టర్ యాక్సిడెంట్లో చనిపోయిండు అని కొంతమంది,
చాలా బాధగా ఉంది, చాలా బా చాలా బాధగా ఉంది, ఒక రకంగా సంతోషంగా ఉంది.
ఎందుకండి?
చచ్చిపోయాడు, దేవుడి దగ్గరికి వెళ్తాడు. ఈ లోకం చూసే కంటే దేవుడి దగ్గరికి వెళ్తాడుగా, అది హాయి జీవితం. అది పరలోక రాజ్యం అంటే అది మంచి జీవితం. అది ఒక రకంగా నష్టంగా ఉంది, ఇంకొద్దిగా సంతోషంగా ఉంది. అది అది పరిస్థితి.
ఓకే, చాలామంది అయితే ఎట్లా ఉంటుండే?
బాగుంటుండే మాకు అక్కడ.
బాగుంటుండే. ఓకే ఓకే, మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూడా అక్కడి నుంచి ఈస్ట్ మాడపల్లి నుంచి. మంచిగా ఉండేది తన వాక్య వాక్యం బాగుంటుండే. కానీ మతాల కోసం అంటూ చెప్పకపోతుండే, దేవుడి వాక్యం మట్టుకే చెప్పేటోడు అంతే.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో చని
చాలా బాధ, చాలా బాధాకరమైన విషయం ఇది. ఒక పెద్ద పాస్టర్ని మేము కోల్పోయినాం క్రిస్టియన్ సమాజం.
ఓకే, మీరు చెప్పండి.
అంటే ఒక అవేర్నెస్ ఇచ్చే పాస్టర్స్ అంటే ఇది ఏమంటారు, ఇప్పుడున్న సమాజానికి ఈయన చాలా చాలా బాధాకరమైన విషయం మాట. అంటే కోల్పోవడము క్రిస్టియన్కే ఒక తీరని లోటు మాట. అది ఎవరు ఊహించలేనిది. అది అసలు ఎందుకు జరిగిందో తర్వాత చూస్తా అని అందరూ మాట్లాడుతున్నారు కదా. ఇంకా దాన్ని బట్టి ఇంకా అసలు చెప్పలేము ఆయన.
ఓకే, అంటే నార్మల్గా రోడ్డు ప్రమాదంలో చనిపోయిందని కొంతమంది అంటుంటే కావాలనే చంపేసిర్రు, ప్రీ ప్లాన్ మర్డర్ అని కూడా కొంతమంది చెప్తున్నారు.
ప్రీ ప్లాన్ మర్డర్ అండి, ప్రీ ప్లాన్ మర్డర్.
ఎట్లా చూస్తారు?
సార్, ఇది మటుకు ప్రీప్లాన్ మర్డరే. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఈ కేసు అనేది సిబిఐకి ఇస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే మా క్రైస్తవ సంఘాలు ప్రతి ఒక్కరూ దీనిపైన ప్రీప్లాన్ ప్రీప్లాన్ మర్డర్ కానీ ఉన్నారు చాలామంది.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ప్రీ ప్లాన్ మర్డరే, యాక్సిడెంట్లు కాదు. యాక్సిడెంట్లు ఎంత పిచ్చోడేం కాదు ఆయన. ఇది ప్రీ ప్లాన్ మర్డరు. ఎందుకంటే ఆయనకి రాజ్యాంగం తెలుసు, బైబిల్ తెలుసు, సకల శాస్త్రాలు తెలుసు, అన్నిటి గురించి విశ్లేషిస్తున్నాడు. కనుక ఏంటంటే ఆయన అంత తెలివి తక్కువడేం కాదు. కనుక ఏంటంటే ప్రీ ప్లాన్గా మర్డర్ చేసిందే కానీ డైరెక్ట్గా హత్య ఇది యాక్సిడెంట్లు కాదు. అది
అంటే యాక్సిడెంటల్గానే చనిపోయారని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చెప్తున్నారు.
పోలీసులు ఏం చేస్తారండి, ఎంత గవర్నమెంట్ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళు ఎటు చెబితే అటు ఆడిస్తారు. పోలీసులు ఏముంది, పట్టుకోవాలంటే ఇరవై నాలుగు గంటలు చాలు పోలీసులకి, పెద్ద విషయం కాదు వాళ్ళకి. కానీ ఏంటంటే గవర్నమెంట్ ఒక రూల్ ప్రకారం ఇదంతా పరిస్థితి ఆధారపడింది అంతే తప్ప ఏం లేదు.
అంటే పాస్టర్ని చంపేసే అవసరం ఎవరికి ఉంటుంది?
పాస్టర్ అంటే ఈయన పాస్టర్ కాదండి, ఒక వక్త, ఒక ప్రీచరు, ఒక జ్ఞానం గల వ్యక్తి. ఇతను ఏంటంటే మొత్తం చరిత్రను తిరగరాస్తున్నాడు అంతా. హై హైజెనిక్ పర్సన్ ఇతను. కనుక ఏంటంటే ఇతని వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎవరెవరికి, క్రిస్టియన్ కానటువంటి ఇతర వ్యక్తులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఏంటంటే ఇట్లాంటి జ్ఞానుల్ని భూమి మీద ఉంచకుండా తీసేస్తున్నారు అంతేకాదు.
అంటే మరణం వెనుక ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరున్నారంటే ఇక అది మనం చెప్పేదేం కాదు. ఒకళ్ళ ఇప్పుడు రెండు మూడు వర్షన్స్ ఉన్నాయి, ఏ వర్షన్ అనేది రెండు మూడు రోజులు తెలిసిద్ది. అది ఒక రెండు మూడు రోజులు తెలిసిద్ది. మనం ఒక్కళ్ళని కంపల్సరీగా అనకూడదు. మన అడిగి you must and murder, you must and murder అంతే కాదు. అది
ఎట్లా ఉంటుంటే పాస్టర్ అందరితో కావచ్చు, లేకపోతే ఏదైతే క్రైస్తవులకు సంబంధించి
జెంటిల్ పర్సన్ అండి ఆయన. Gentle person, I educator, gentle person, అందరితో బాగుంటాడు ఆయన. ఒకరితో బాగుండే ఒకరితో బాగుండేదని కాదు, జెంటిల్ పర్సన్ కదా, అందరితో బాగానే ఉంటాడు. అది ఆయన ఒక పరిస్థితిని వివరించి చెప్పేవాడు. మనుధర్మశాస్త్రం కానీ, ఖురాన్ కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, అన్ని శాస్త్రాలు వంటబట్టిన వాడు. ఆ యొక్క విశ్లేషణని అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పేవాడు అంతే ఆయన. అంతేగాని ఆయనకి వేరే విధంగా హిందూస్ అంటే ఒక రకంగా, ఇక ముస్ క్రిస్టియన్స్ అంటే ఒక రకంగా, ముస్లిమ్స్ అంటే ఒక రకంగా చూసే వ్యక్తి కాదు. ఉన్నది రాజ్యాంగం బద్ధంగా ఏమైతే ఉందో దాన్ని విశ్లేషించి చెప్పేటువంటి పర్సన్ అతను అంతే. అది
అంటే మీరు వాక్యాలు విన్నారా మీరు డైరెక్ట్ ఎప్పుడన్నా?
చెప్పండి.
ఎప్పుడన్నా ఆయన వాక్యాలు ఏమన్నా?
ఏ మాది ఆంధ్రప్రదేశ్ అండి, గుంటూరు మాది.
ఆంధ్రప్రదేశ్ గుంటూరు నుంచి వచ్చారా?
గుంటూరు నుంచి వచ్చే ఇప్పుడు నేను.
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంటంటే మాస్టర్ యాక్సిడెంట్లో చనిపోయిండు అని కొంతమంది,
చాలా బాధగా ఉంది, చాలా బాధ, చాలా బాధగా ఉంది, ఒక రకంగా సంతోషంగా ఉంది.
ఎందుకండి?
చచ్చిపోయాడు, దేవుడి దగ్గరికి వెళ్తాడు. ఈ లోకం చూసే కంటే దేవుడి దగ్గరికి వెళ్తాడుగా, అది హాయి జీవితం. అది పరలోక రాజ్యం అంటే అది మంచి జీవితం. అది ఒక రకంగా నష్టంగా ఉంది, ఇంకొద్దిగా సంతోషంగా ఉంది. అది అది పరిస్థితి.
ఓకే, చాలా మంది అయితే ఎట్లా ఉంటుండే?
బాగుంటుండే మాకు.
బాగుంటుండే. ఓకే ఓకే, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూడా అక్కడి నుంచి ఈస్ట్ మాడపల్లి నుంచి. మంచిగా ఉండేది తన వాక్య వాక్యం బాగుంటుండే. కానీ మతాల కోసం అంటూ చెప్పకపోతుండే, దేవుడి వాక్యం మట్టుకే చెప్పేటోడు అంతే.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే అకస్మాత్తుకంగా రోడ్డు ప్రమాదంలో చని
చాలా బాధ, చాలా బాధాకరమైన విషయం ఇది. ఒక పెద్ద పాస్టర్ని మేము కోల్పోయినాం క్రిస్టియన్ సమాజం.
అంటే ఒక అవేర్నెస్ ఇచ్చే పాస్టర్స్ అంటే ఇది ఏమంటారు, ఇప్పుడున్న సమాజానికి ఈయన చాలా చాలా బాధాకరమైన విషయం మాట. అంటే కోల్పోవడము క్రిస్టియన్కే ఒక తీరని లోటు మాట. అది ఎవరు ఊహించలేనిది. అది అసలు ఎందుకు జరిగిందో తర్వాత చూస్తా అని మా అందరూ మాట్లాడుతున్నారు కదా, ఇంకా దాన్ని బట్టి ఇంకా అసలు చెప్పలేము ఆయన.
ఓకే, అంటే నార్మల్గా రోడ్డు ప్రమాదంలో చనిపోయిందని కొంతమంది అంటుంటే కావాలనే చంపేసిర్రు, ప్రీ ప్లాన్ మర్డర్ అని కూడా కొంతమంది చెప్తున్నారు.
ప్రీ ప్లాన్ మర్డర్ అండి, ప్రీ ప్లాన్ మర్డర్.
ఎట్లా చూస్తారు?
సార్, ఇది మటుకు ప్రీప్లాన్ మర్డరే. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఈ కేసు అనేది సిబిఐకి ఇస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే మా క్రైస్తవ సంఘాలు ప్రతి ఒక్కరూ దీనిపైన ప్రీప్లాన్ ప్రీప్లాన్ మర్డర్గానే ఉన్నారు చాలామంది.
ఓకే, మీరు చెప్పండి ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ప్రీ ప్లాన్ మర్డరే, యాక్సిడెంట్లు కాదు. యాక్సిడెంట్లు ఎంత పిచ్చోడేం కాదు ఆయన. ఇది ప్రీ ప్లాన్ మర్డరు. ఎందుకంటే ఆయనకి రాజ్యాంగం తెలుసు, బైబిల్ తెలుసు, సకల శాస్త్రాలు తెలుసు, అన్నిటి గురించి విశ్లేషిస్తున్నాడు. కనుక ఏంటంటే ఆయన అంత తెలివి తక్కువడేం కాదు. కనుక ఏంటంటే ప్రీ ప్లాన్గా మర్డర్ చేసిందే కానీ డైరెక్ట్గా హత్య ఇది యాక్సిడెంట్లు కాదు. అది
అంటే యాక్సిడెంటల్గానే చనిపోయారని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చెప్తున్నారు కదా.
పోలీసులు ఏం చేస్తారండి, ఎంత గవర్నమెంట్ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళు ఎటు చెబితే అటు ఆడిస్తారు. పోలీసులు ఏముంది, పట్టుకోవాలంటే ఇరవై నాలుగు గంటలు చాలు పోలీసులకి, పెద్ద విషయం కాదు వాళ్ళకి. కానీ ఏంటంటే గవర్నమెంట్ ఒక రూల్ ప్రకారం ఇదంతా పరిస్థితి ఆధారపడింది అంతే తప్ప ఏం లేదు.
అంటే పాస్టర్ని చంపేసే అవసరం ఎవరికి ఉంటుంది?
పాస్టర్ అంటే ఈయన పాస్టర్ కాదండి, ఒక వక్త, ఒక ప్రీచరు, ఒక జ్ఞానం గల వ్యక్తి.
ఓకే.
ఇతను ఏంటంటే మొత్తం చరిత్రను తిరగరాస్తున్నాడు అంతా. హై హైజెనిక్ పర్సన్ ఇతను. కనుక ఏంటంటే ఇతని వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎవరెవరికి, క్రిస్టియన్ కానటువంటి ఇతర వ్యక్తులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఏంటంటే ఇట్లాంటి జ్ఞానుల్ని భూమి మీద ఉంచకుండా తీసేస్తున్నారు అంతేకాదు.
అంటే మరణం వెనుక ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరున్నారంటే ఇక అది మనం చెప్పేదేం కాదు. ఒకళ్ళ ఇప్పుడు రెండు మూడు వర్షన్స్ ఉన్నాయి, ఏ వర్షన్ అనేది రెండు మూడు రోజులు తెలిసిద్ది. అది ఒక రెండు మూడు రోజులు తెలిసిద్ది. మనం ఒక్కళ్ళని కంపల్సరీగా అనకూడదు. మన అడిగి you must and murder, you must and murder అంతే కాదు. అది
ఎట్లా ఉంటుంటే పాస్టర్ అందరితో కావచ్చు, లేకపోతే ఏదైతే క్రైస్తవులకు సంబంధించి?
జెంటిల్ పర్సన్ అండి ఆయన, gentle person, high educator, gentle person, అందరితో బాగుంటాడు ఆయన. ఒకరితో బాగుండే ఒకరితో బాగుండేదని కాదు, జెంటిల్ పర్సన్ కదా, అందరితో బాగానే ఉంటాడు. అది ఆయన ఒక పరిస్థితిని వివరించి చెప్పేవాడు. మనుధర్మశాస్త్రం కానీ, ఖురాన్ కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, ఇంకో శాస్త్రాలు కానీ, అన్ని శాస్త్రాలు వంటబట్టిన వాడు. ఆ యొక్క విశ్లేషణని అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పేవాడు అంతే ఆయన. అంతేగాని ఆయనకి వేరే విధంగా హిందూస్ అంటే ఒక రకంగా, ఇక ముస్ క్రిస్టియన్స్ అంటే ఒక రకంగా, ముస్లిమ్స్ అంటే ఒక రకంగా చూసే వ్యక్తి కాదు. ఉన్నది రాజ్యాంగం బద్ధంగా ఏమైతే ఉందో దాన్ని విశ్లేషించి చెప్పేటువంటి పర్సన్ అతను అంతే. అది
అంటే మీరు వాక్యాలు విన్నారా మీరు డైరెక్ట్ ఎప్పుడన్నా?
చెప్పండి.
ఎప్పుడన్నా ఆయన వాక్యాలు ఏమన్నా?
ఏ మాది ఆంధ్రప్రదేశ్ అండి, గుంటూరు మాది.
ఆంధ్రప్రదేశ్ గుంటూరు నుంచి వచ్చిరా?
గుంటూరు నుంచి వచ్చి ఇప్పుడు నేను.
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంటంటే మాస్టర్ యాక్సిడెంట్లో చనిపోయిండు అని కొంతమంది,
చాలా బాధగా ఉంది, చాలా బాధ చాలా బాధగా ఉంది, ఒక రకంగా సంతోషంగా ఉంది.
ఎందుకంటే
చచ్చిపోయాడు, దేవుడి దగ్గరికి వెళ్తాడు. ఈ లోకం చూసే కంటే దేవుడి దగ్గరికి వెళ్తాడుగా.
ఆ.
అది హాయి జీవితం. అది పరలోక రాజ్యం అంటే అది మంచి జీవితం. అది ఒక రకంగా నష్టంగా ఉంది, ఇంకొద్దిగా సంతోషంగా ఉంది.
ఉమ్. ఉమ్.
అది అది పరిస్థితి.
ఓకే, చాలా మంది అయితే ఉమ్, ఎట్లా ఉంటుండే?
బాగుంటుండే మాకు.
బాగుంటుండే. ఓకే ఓకే మీరు చెప్పండి, ఎక్కడ నుంచి వచ్చారు?
మేము కూడా అక్కడి నుంచి, ఈస్ట్ మారేడుపల్లి నుంచి.
ఆ,
మంచిగా ఉండేది తన వాక్య వాక్యం బాగుంటుండే, కానీ మతాల కోసం అంటూ చెప్పకపోతుండే, దేవుడి వాక్యం మట్టుకే చెప్పేటోడు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో చని-
చాలా బాధ, చాలా బాధాకరమైన విషయం ఇది.
ఉమ్,
ఒక పెద్ద పాస్టర్ని మేము కోల్పోయినాం క్రిస్టియన్ సమాజం.
ఉమ్. ఓకే, మీరు చెప్పండి.
అంటే ఒక అవేర్నెస్ ఇచ్చే పాస్టర్స్ అంటే ఇది ఏమంటారు, ఇప్పుడున్న సమాజానికి ఈయన చాలా చాలా బాధాకరమైన విషయం మాట. అంటే కోల్పోవడము క్రిస్టియన్కే ఒక తీరని లోటు మాట.
ఉమ్,
అది ఎవరు ఊహించలేనిది.
ఉమ్,
అది అసలు ఎందుకు జరిగిందో తర్వాత చూస్తా అని మా అందరూ మాట్లాడుతున్నారు కదా.
ఉమ్.
ఇంకా దాన్ని బట్టి ఇంకా అసలు చెప్పలేము ఆయన.
ఓకే, అంటే నార్మల్గా రోడ్డు ప్రమాదంలో చనిపోయిందని కొంతమంది అంటుంటే కావాలని చంపేసిర్రు, ప్రీ ప్లాన్ మర్డర్ అని కూడా కొంతమంది చెప్తున్నారు.
ప్రీ ప్లాన్ మర్డర్ అండి, ప్రీ ప్లాన్ మర్డర్.
ఎట్లా చూస్తారు?
సార్, ఇది మటుకు ప్రీప్లాన్ మర్డరే.
ఉమ్,
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఈ కేసు అనేది సిబిఐకి ఇస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మా క్రైస్తవ సంఘాలు ప్రతి ఒక్కరూ దీనిపైన ప్రీప్లాన్ ప్రీప్లాన్ మర్డర్గానే ఉన్నారు చాలామంది.
ఉమ్, ఉమ్.